తెలంగాణ ఎస్ఎస్ఆర్ రెండు వేల ఇరవై ఐదు ప్రకటనతో జిల్లాల వారీగా ఓటర్ల వివరాలు వెల్లడయ్యాయి. గత జాబితా కంటే కొత్త లిస్టులో పెరుగుదల కనిపించింది. కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించిన రాష్ట్ర కొత్త ఓటరు జాబితా జాబితాలో ఏ జిల్లా మొదటి స్థానంలో ఉంది? అతి తక్కువ ఓటర్లు ఉన్న జిల్లా ఏది? వివరాలు చూద్దాం. తెలంగాణలో తుది ఓటరు జాబితాను ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇందులో మొత్తం మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మంది ఓటర్లు ఉన్నారు. అయితే జిల్లాల వారీగా చూస్తే హైదరాబాద్ మొదటి స్థానంలో ఉంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లోకెల్లా అత్యధికంగా హైదరాబాద్లో నలభై ఆరు లక్షల ఇరవై నాలుగు వేల నూట తొంభై రెండు మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో పురుషులు ఇరవై మూడు లక్షల యాభై మూడు వేల నూట యాభై ఒక్క మంది ఉండగా మహిళలు ఇరవై రెండు లక్షల డెబ్బై వేల రెండు వందల తొంభై రెండు మంది ఉన్నారు. గ్రామీణ ప్రాంతాల నుంచి నగరానికి ఎక్కువ సంఖ్యలో వలసలు రావటం, ఉపాధి తదితర కారణాలతో ఇప్పటికే కిక్కిరిసిపోయింది. సిటీ జనాభా ప్రకారం చూస్తే ఓటర్ల నమోదు తక్కువే ఉంది. హైదరాబాద్ తర్వాత రెండో స్థానంలో రంగారెడ్డి జిల్లా ఉంది. జిల్లాలో మొత్తం ముప్పై ఆరు లక్షలకు పైగా ఓటర్లు నమోదయ్యారు. ఆ తర్వాత స్థానాల్లో మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, సంగారెడ్డి, నిజామాబాద్ జిల్లాలు ఉన్నాయి. ఇక చివరి స్థానంలో ములుగు జిల్లా ఉంది. ఈ జిల్లాలో రెండు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఎనభై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. రాష్ట్రంలో నియోజకవర్గాల వారీగా జాబితాలో శేరిలింగంపల్లిలో అత్యధికంగా ఏడు లక్షల అరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది ఓటర్లతో మొదటి స్థానంలో ఉంది. రెండో స్థానంలో కుత్బుల్లాపూర్ ఏడు లక్షల ముప్పై నాలుగు వేల నూట యాభై ఐదు ఓటర్లు ఉండగా అతి తక్కువగా భద్రాచలం ఉంది. దీంతో పాటు అశ్వారావుపేట, వైరా, బాన్సువాడ, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గాల్లో రెండు లక్షల లోపు మాత్రమే ఓటర్లు ఉన్నారు. మొత్తంగా ఎస్ఎస్ఆర్ రెండు వేల ఇరవై ఐదులో రాష్ట్ర రాజధాని ఎక్కువ ఓటర్లతో మొదటి స్థానంలో ఉంది. అయితే ఓటరుగా నమోదులో ముందు వరుసలో ఉన్నప్పటికీ గత కొన్నేళ్ల ఓటింగ్ సరళిని పరిశీలిస్తే నిరాశపరుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో కేవలం అరవై ఒక్క శాతం మాత్రమే ఓటింగ్ నమోదైంది. ఓటర్ల నమోదులో ముందు వరుసలో నిలవడమే కాదు, ఓటేసి అత్యధిక ఓటింగ్ శాతం నమోదుకు నగర ప్రజలు తమ వంతు బాధ్యత నిర్వర్తించాలని విశ్లేషకులు చెబుతున్నారు. బ్యూరో.